హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? సో ఫైనల్లీ వీకెండ్ అయితే వచ్చేసింది. సో సాటర్డే సండే ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా తెలియదు మనకి. అలా వచ్చేసి అలా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెం కావాల్సిన థింగ్స్ తీసుకుందామని చెప్పి మేము రిలయన్స్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. అండ్ మాకు ఆన్ the వేలోనే మాకు చిన్న ఒక బేకరీ అనేది ఉండిద్ది, అయ్యం అయ్యంగార్ బేకరీ అని చెప్పి చాలా ఫేమస్ బెంగళూరులో. అండ్ ఇక్కడైతే varieties of puffs, cup cakes, birthday cakes, pastries, varieties of చాలా వెరైటీస్ ఉంటాయి. సో మేమైతే పఫ్స్ తీసుకున్నాం, చాలా అంటే చాలా బాగున్నాయి. సో వచ్చేదారిలోనే కొన్ని పిక్స్ దిగేసాం అక్కడే లోపల బేకరీలో. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇక్కడ పిక్ దిగాలని, బట్ ఈ రోజు అయితే కుదిరింది. పక్కనే రిలయన్స్ అనమాట. సో రిలయన్స్ స్మార్ట్కి వెళ్ళిపోయాం. స్మార్ట్ బజార్కి వెళ్తున్న ఎంట్రన్స్లోనే మాకు లక్కీగా జాక్ ఫ్రూట్ కనిపించింది. సో ఈ రోజు కాబట్టి కొంచెం పండింది తీసుకుందామని చెప్పి మేము అనుకున్నాము. సో ఫైనల్లీ ఒక జాక్ ఫ్రూట్ అయితే మేము సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. అండ్ లోపల అయితే మొత్తం ఫ్రూట్స్. సో ఎటు మ్యాంగో సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా మ్యాంగోసే కనిపించాయి మాకు. అండ్ ఎటు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మ్యాంగో సీజన్ కూడా అయిపోతుందేమో అని చెప్పి మేము ఎక్కువ మ్యాంగోసే తీసుకున్నాం. ఆ మ్యాంగోస్, బనానాస్, యాపిల్స్ అవి తీసుకొని వచ్చాం. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అఖిల్ లంచ్ బాక్స్ కోసం చూస్తున్నాడు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు తీసుకువెళ్తుంది కొంచెం ప్లాస్టిక్ థింగ్ ఉండింది. సో కంప్లీట్గా ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి కొంచెం స్టీల్ దాన్ని మెయింటైన్ చేద్దామని చెప్పి మేము దానికోసం చూస్తున్నాం. బట్ లాస్ట్ టైం కూడా డీమార్ట్లో చూసాం కానీ మాకేం నచ్చలేదు. బట్ ఈసారి కూడా ఏం నచ్చలేదు. ఇంకా ఫైనల్లీ జాక్ ఫ్రూట్ అయితే ఇంటికి వచ్చేసాం. ఇది ఓపెన్ చేయడానికి మా తంటాలు చూసారా, మామూలుగా కాదు అసలు, అంతా ఇంత కాదు. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి అండ్ చాక్కి ఆయిల్ అప్లై చేసాము ఇద్దరం. అండ్ ఇంకా దీన్ని ఓపెన్ చేయడానికి అయితే నానా తంటాలు పడి ఎట్లనో ఫైనల్గా అయితే ఓపెన్ చేసేసాము. బట్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్గా డిసప్పాయింట్ అయ్యాం, ఎందుకంటే లోపల అంతా డ్యామేజ్ అయిపోయింది. అండ్ సీడ్సే లేవు, ఉన్న సీడ్స్ కూడా అసలుకి చాలా చిన్నగాను అసలు స్వీటే లేవు. సో ఫైనల్లీ ఇంకా మేమైతే డిసప్పాయింట్ అయిపోయి దీన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ రిలయన్స్లో రీప్లేస్ చేద్దాం అనుకున్నాం. అండ్ కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే పడింది. అండ్ ఒక టూ కేజెస్ ఎక్స్ట్రా ఉన్నదే తీసుకొచ్చాడు అఖిల్, అది కొంచెం బాగా పండిందని. సో ఫైనల్లీ పెద్ద కాయ అయితే వచ్చేసింది మా ఇంట్లోకి మళ్ళీ. అండ్ దీన్ని అయితే ఓపెన్ చేసేసాం. అయితే ఇంకా దాన్ని మొత్తం చేసి ఒక బౌల్లో తీసేసరికి టూ త్రీ అవర్స్ పట్టింది. మీకు ఎలా ఎక్స్పీరియన్స్ అయిందో, జాక్ ఫ్రూట్ ఎప్పుడైనా కట్ చేశారో కామెంట్
కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe.